మీ పిల్లల దగ్గరికి వెళ్ళి ఓపెన్ your mouth హహ అని చెప్పేసి మీరు అంటారు. మీరు మీరు అంత ఎదవలు. మీరు
బ్రో, ఆ ఫాదర్ ఆ డాటర్కి ఏ రైమ్ చెప్తూ ఉండడానికి బాగా ఇష్టపడతాడు?
గుర్తుపెట్టుకోండి, మీకు పిల్లలు పుట్టిన తర్వాత
The dad which is sexual and also father daughter affection.
తల్లిదండ్రుల ప్రేమ తెలుసా? నీ కూతురు ఒకవేళ అక్కడ ఉండి నేను ఆ మాట అంటే నీకు ఎలా అనిపిస్తుంది?
Open your mouth. లేదు లేదు, it will be more like open your mouth.
Okay, Hanumanthu పేరు, ఆ పేరులోనే ఒక దేవుడు ఉన్నాడు రా. ఆ దేవుణ్ణి అసలు ఆ పేరు నీకు పెట్టకూడదు అసలు. ఒరే ఎదవా, సన్నాసి, ఎర్రి, ఈ పేర్లు అయితే కనుక నీకు కరెక్ట్గా సెట్ అవుతుంది. దరిద్రుడు. హాయ్, యాక్చువల్గా ఒక యూట్యూబర్గా నేనైతే ఇప్పుడు సిగ్గుపడుతున్నాను. ఎందుకంటే లాస్ట్ టూ డేస్ నుంచి కూడా మనం చూస్తున్నాము, ఈ phanmanthu అనే బ్యాచ్ ఏదైతే ఉందో వాళ్ళ తండ్రి కూతుళ్ళ మధ్య ఒక ప్రేమని వాళ్ళెంత జుగుప్సాకరంగా చూపించారంటే అది అది నేను అసలు తట్టుకోలేకపోతున్నాను. ఒక తండ్రిగా కావచ్చు, లేదంటే కనుక ఒక ఫ్యామిలీ మెంబర్గా కావచ్చు, లేదంటే ఏ విధంగా అయినా కూడా ఇది ఎలా ఉందంటే నిజంగా అది చూసిన తర్వాత నా మనసు బాధపడింది నిజంగా చెప్పాలంటే. ఎందుకంటే మీ మీ తండ్రి, ఓకే, మీ తల్లి, ఒకసారి నీ నువ్వు అన్నా మా హనుమంతు అండ్ వేరే బ్యాచ్ మీకు చెప్తున్నాను నేను, ఒకసారి ఆ పాప ప్లేస్లో ఒకవేళ ఇఫ్ ఇన్ కేస్ ఓకే నీ తల్లి ఉండి, ఓకే ఇప్పుడు ఆ తండ్రి ప్లేస్లో ఒకవేళ మీ తాత ఉంటే
Open your mouth. లేదు లేదు, it will be more like open your mouth.
నీకు ఎలా అనిపిస్తుంది? అది వదిలేసి నీకు పెళ్ళై పిల్లలు పుట్టి ఒకవేళ నీ కూతురు ఒకవేళ అక్కడ ఉండి నేను ఆ మాట అంటే నీకు ఎలా అనిపిస్తుంది? నీకు తెలుసా అసలు అలా ప్రేమ అంటే ఏంటో తెలుసా నీకు? తల్లిదండ్రుల ప్రేమ తెలుసా? అసలు నీ తండ్రి ప్రేమ నీకు తెలుసా? దేనికి ఇదంతా? మాట్లా మాట్లాడడం అంటే మాట్లాడడమే జుగుప్సాకరంగా మాట్లాడి ఆ వర్డ్స్, మీరు మాట్లాడే వర్డ్స్ ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కటి కూడా ఓకే ఇప్పుడు ఏ ఇప్పుడు ఏదైతే ఉందో తెలుగు రాష్ట్రాన్ని మొత్తం కూడా మొత్తం కంపింపజేశారు నిజం చెప్పాలంటే. ఓకే, ఇది ఏంటంటే మీ మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి. యాక్చువల్గా ఆల్రెడీ తీసుకున్నారని నేను అనుకుంటున్నాను. కానీ ఎప్పుడు కూడా ఒక ఒకరి గురించి మీరు పాపులర్ కావడానికి మిగతా వాళ్ళని అంత దరిద్రంగా చూపించడం అనేది అది చాలా తప్పు బ్రదర్. చిచి, బ్రదర్ అనడం కూడా నిన్ను తప్పే. ఎదవా రే, ఎదవల్లారా మిమ్మల్ని. ఓకే, మీరు ఏంటంటే ఆ చాట్ అది మీరు చెప్పిన నాకు ఇప్పటివరకు మీరెంత ఎదవాలని తెలియదు యాక్చువల్గా చెప్పాలంటే. మీ తల్లిదండ్రులు ఇద్దరికీ కూడా నా తరపు నుంచి, సొసైటీ తరపు నుంచి సారీ చెప్తున్నాను. కానీ మీరు నిజంగా మీ తల్లిదండ్రుల ఓకే పేరుని చెడగొట్టేశారు. ఓకే, హనుమంతు పేరు, ఆ పేరులోనే ఒక దేవుడు ఉన్నాడు రా. ఆ దేవుణ్ణి అసలు ఆ పేరు నీకు పెట్టకూడదు అసలు. ఒరే ఎదవా, సన్నాసి, ఎర్రి, ఈ పేర్లు అయితే కనుక నీకు కరెక్ట్గా సెట్ అవుతుంది.
ఓకే, ఇది చాలా తప్పు. ఓకే, సొసైటీ అందరికీ కూడా నేను చెప్తున్నది ఒకటే ఏంటంటే, ఇది మాత్రం ఖచ్చితంగా ఇగ్నోర్ చేయాలి. అండ్ వాళ్ళకి ఖచ్చితంగా కూడా జైలు శిక్ష పడాలి. అండ్ ఇంకొక విషయం, అండ్ యూట్యూబర్స్ యూట్యూబర్స్ ఎవరైతే ఉన్నారో మీరు చేయండి, ఎంటర్టైన్మెంట్ చేయండి, కానీ ఒక ఎంటర్టైన్మెంట్ కోసం మరీ దరిద్రంగా, ఓకే, దాంట్లో ఒకడు ఏమంటాడంటే యాక్చువల్గా వీడు అరే ఇది ఇప్పుడు కరెక్ట్ సూట్ అయ్యే ఒక రైమ్ ఒకటి చెప్పంటే ఓపెన్ your mouth హా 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 అంటాడు. ఓపెన్ your mouth హా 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 ఏంటి? రేపు నీ కూతురు పుట్టిన తర్వాత, నీకు కూతురు పుట్టిన తర్వాత అమ్మ దా ఓపెన్ your mouth హా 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 అంటావా నీ కూతురికి? నువ్వు అనొచ్చులే, మీరు అనొచ్చు, నాకు తెలిసి మీరు ఎదవలు, మీరు నాకు తెలిసి మీరు మీ పిల్లలకి, ఓకే, మీ పిల్లల దగ్గరికి వెళ్ళి ఓపెన్ your mouth హా హా అని చెప్పేసి మీరు అంటారు. మీరు మీరు అంత ఎదవలు మీరు. ఎందుకంటే మీకు కావాల్సింది డబ్బు కావచ్చు, లేదంటే కనుక పాపులారిటీ కావచ్చు, ఏదన్నా కావచ్చు. కానీ ఒక తల్లి తండ్రి పడే ఆ బాధ ఏదైతే ఉంటుందో అది మీరు తెలుసుకోవాలి. ఓకే, మీ నాన్నకి మీ అమ్మకి కూడా అది తెలియాలి. ఇప్పుడు మీరు సారీ చెప్పి వేస్ట్ అబ్బా, ఇప్పుడు మీరు సారీ చెప్పి వేస్ట్. ఎందుకంటే మీరు ఆల్రెడీ అనాల్సిన మాటలన్నీ అనేసారు మీరు. ఓకే, ఇప్పుడు ఖచ్చితంగా ఇది రేవంత్ గారి దగ్గరికి వెళ్ళింది, అలా అదేవిధంగా నారా chandrababunaidu గారి దగ్గరికి వెళ్ళింది, అదేవిధంగా pawankalyan గారి దగ్గరికి వెళ్ళింది. ఏది మీకు ఖచ్చితంగా జైలు శిక్ష పడాలి అనేది ప్రతి ఒక్కరి కూడా ప్రతి ఒక్కరు కూడా కోరుకునేది. అయితే దీంట్లో saidharamtej గారు అలాగే కొంచెం పెద్ద పెద్ద వాళ్ళు కూడా చెప్పారు, అదేవిధంగా లక్ష్మీ మంచు గారు, ఓకే, వీళ్ళందరూ కూడా మాట్లాడుతున్నారు. వీళ్ళందరూ మాట్లాడుతూ వాళ్ళు పడే బాధ ఏదైతే ఉందో అది వాళ్ళకి తెలుసు. కానీ ఆవిడ పడిన బాధ ఏదైతే ఉందో, ఎందుకంటే ఆవిడ ఆడపిల్ల, ఓకే, ఒక ఆడపిల్లకి తెలుస్తుంది. మీరు మగాళ్ళు, మగాళ్ళన్నా కూడా నేను మగవాడినే, కానీ ఒక నాన్ననే. ఓకే, మీరు కూడా రేపు పొద్దున్న నాన్న అయిన తర్వాత మీకు తెలుస్తుందిరా. ఓకే, మీకు జైలు శిక్ష పడవచ్చు, మీరు బయటికి రావచ్చు, ఆ తర్వాత మీకు పెళ్ళిళ్ళు కావచ్చు, పిల్లలు పుట్టచ్చు. గుర్తుపెట్టుకోండి, మీకు పిల్లలు పుట్టిన తర్వాత ఈ జరిగింది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎంతమంది బాధపడుతున్నారో తెలుసా దీనివల్ల మీకు? మొత్తం సొసైటీకి మొత్తం అంతా కూడా నేను చెప్పేది ఒకటే, వీళ్ళని ఇగ్నోర్ చేయండి. అండ్ ఆ లైవ్ చాట్స్ అవి ఇవి ఏవైతే ఉన్నాయో అవి మొత్తం అంతా కూడా దయచేసి యూట్యూబ్కి, అంటే చెప్పేంత పెద్దవాడిని కాదైతే కాదు నేను, బట్ ఏంటంటే ఇలాంటి వాటికి కొంచెం ఏదో ఒకటి చేయాలి, మానిటైజేషన్ సంథింగ్ ఏమో ఉంటాయి కదా, ఆ విషయాల్లో కొంచెం చూసి ఒకవేళ వల్గర్ వర్డ్స్ కానీ ఒకవేళ యూజ్ చేస్తే కనుక అవన్నీ కూడా యూట్యూబ్ వాళ్ళు ఎంకరేజ్ చేయొద్దు, ఎంకరేజ్ చేయకూడదు. అండ్ ఎలాంటి ఎదవల్ని అస్సలు ఎంకరేజ్ చేయకూడదు. దరిద్రులు, తెలుగు తెలుగు రాష్ట్రాలకి పట్టిన దరిద్రులు వీళ్ళిద్దరు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇగ్నోర్ చేయాలి ఎదవల్ని. Thank you. Me Varma.